యాక్చువల్గా ఈయన చెప్పిన దానికి అక్కడ రివర్స్ జరుగుతుంది. ఏంటంటే ఈ పీడ తగిలి 1 year అవుతుంది, ఇంకో 4 సంవత్సరాలు ఎట్లా భరించాలరా బాబు అన్నట్టుంది. యాక్చువల్గా నిన్నో మొన్న కూడా రేషన్ వ్యాన్లు క్యాన్సిల్ చేసి రేషన్ షాపులకు వెళ్ళి రేషన్ తీసుకోవాలని చెప్పేసి అంటుంటే పాపం జనాలు చూస్తున్నాం మనము వీడియోలో లైన్లో క్యూలో నుంచుకొని గాలి తగలకపోతే విసురుకుంటూ ఒకళ్ళు మూటలు పాపం ముసలి వాళ్ళు. అన్న నేను ఒక విషయం చెప్తా అన్న, నా చిన్నతనంలో నేను కూడా రేషన్ షాప్కి వెళ్ళేవాడిని. వెళ్తే అక్కడ ఎట్లా అంటే ఒక 50-60 ఏళ్ళ పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చే ఒక 10 కేజీల బియ్యాన్ని ఇంటికి తీసుకెళ్ళడానికి, బాబు ఈ సైకిల్ మీద తీసుకెళ్ళవా, కొంచెం హెల్ప్ చేయవా అని చెప్పేసి అంటే, మేమేంది ఆడుకునే వయసులో అది మనం మొయ్యలేము, మనం పట్టుకెళ్ళలేము, సరే తప్పదు అనుకుంటే మనం తొక్కుకునే సైకిల్ మీద వెనకాల పెట్టుకుని మోసుకుంటూ వెళ్ళేవాడిని. కానీ జగన్ అన్న వచ్చిన తర్వాత ఇలాంటి వాళ్ళని చూసి, ఏది ఆయన పాదయాత్ర చేసినప్పుడు జనాలు ఎంత కష్టపడుతున్నారో చూసి ఆయన వ్యాన్లు పెట్టి డైరెక్ట్ ఇంటికి చేర్చాడు చూడు, నాకు అక్కడ పెద్ద అయిపోయినా నిజంగా. ఒకనొక రోజుల్లో రేషన్ షాప్ దగ్గరికి వెళ్తే ముసలి వాళ్ళు, బాబు ఇది తీసుకెళ్ళి కొంచెం ఇంటికాడ పెట్టు బాబు అంటే వాళ్ళకి వెనకాల ముందు ఎవరు ఉండరు. వాళ్ళకి ఇచ్చే ఆ 10 కేజీల బియ్యాన్ని కూడా మోసుకుని వెళ్ళడానికి ఎంతో కష్టపడి వెళ్ళే వాళ్ళని, వచ్చే వాళ్ళని, రేషన్ షాప్ దగ్గరకు వచ్చే వాళ్ళని ఇది తీసుకెళ్ళి కొంచెం మా ఇంటి దగ్గర పెట్టంటే ఎవరు పెడతారు అన్న ఈ రోజుల్లో? ఎవరు హెల్ప్ చేయగలుగుతారు? సరే ఒకరు చేస్తారు, ఇద్దరు చేస్తారు, మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? ఆ పరిస్థితిని చూసిన జగన్ వ్యాన్ పెట్టి ఇంటికి దింపుతానికి వెళ్ళాడు. ఇంటికి వస్తుంది, ఇంటిలో పెడుతున్నారు కూడా. పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు అయితే వ్యాన్ దిగి వచ్చి ఇంట్లో కూడా పెడుతున్నారు. అంత మంచి పని చేశాడు. ఈ రోజున అది క్యాన్సిల్ చేస్తే పాపం క్యూలు కడుతున్నారన్న అక్కడ లైన్ల నుంచి. అంటే 15 రోజులు ఇస్తారు కదా అంటే 15 రోజులు ఇస్తారు సరే ఓకే, వాళ్ళు వచ్చిన వాళ్ళు ఆ మళ్ళీ ఇంకో రోజు వద్దాం అనుకుంటారా, లైన్లో నుంచి తీసుకుని వెళ్ళిపోదాం అనుకుని లైన్లో నుంచుకుని గాలి తగలకపోతుంటే ఇసురుకుంటూ ఇసురుకుంటూ ఇలా చేస్తున్నారు. అదైతే మాత్రం చాలా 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 దారుణం అనిపించింది. ఎందుకంటే ఒక సంక్షేమ పథకం స్టార్ట్ అయింది, దానివల్ల ఆ వ్యాన్ డ్రైవర్కి జాబు జీతాలు వస్తున్నాయి, దానికి వెనకాల ఉండే కిరాయి అదే క్లీనర్ అయితే ఏంది, అతను కాటా వేసి అతనికి ఏంది, అతనికి జీతం వస్తున్నాయి. సో ఒక ఫ్యామిలీ బాగుపడుతుంది, ఒక ఫ్యామిలీకి డబ్బులు వస్తున్నాయి, డబ్బులు వస్తే ఆర్థికంగా వాళ్ళు డెవలప్ అవుతే ఆర్థికంగా వేరే ఒక వస్తువు కొంటారు, దాని మీద GST అని చెప్పి గవర్నమెంట్ మళ్ళీ ఒక రూపాయి వస్తుంది. ఒక సరే ఒక వ్యాన్ డ్రైవర్కి ఒక 15,000 జీతం వస్తే అటు ఈ రోజున అరే బాగుంది అని చెప్పి వెళ్ళి ఒక 2 నెలల జీతం పడింది ఒక టీవీ కొనుక్కుంటాడు. టీవీ కొనుక్కుంటే దానివల్ల ఒక GST వస్తుంది. టీవీ యూజ్ చేయడం వల్ల దానికి కరెంట్ బిల్ అవుతుంది. కరెంట్ బిల్ ఏదో ఒక రకంగా గవర్నమెంట్ అనేది మళ్ళీ ఇన్కమ్, స్టేట్ డెవలప్ అవుతుంది, జనాలు డెవలప్ అవుతున్నారు. సో దీన్ని తొక్కేసి మళ్ళా ఫస్ట్కి ఎప్పుడో మనం అరే పోయిందాన్ని తీసుకొచ్చి దరిద్రంగా మళ్ళీ తీసుకొచ్చి పెడితే పీడ విరగడైపోయింది అనుకోవడం కాదన్న, పీడ తగిలింది అనుకుంటున్నారు ఆంధ్ర జనాలు. వీళ్ళు మాత్రం కేవలం పీడ విరగడైపోయింది జగన్మోహన్ అనుకుంటారు, కానీ నిజానికి పీడ తగిలిందిరా బాబు మాకు ఇది అనుకుని బాధపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అది
కూటమి పీట తగిలిందని అనుకోవచ్చు.
100% అన్న. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్కి పీడ తగిలిందని అనుకోవాలి. అంటే మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇప్పుడు అది కూడా కార్యక్రమం మొదలు పెట్టారు. 4వ తారీఖున వెన్నుపోటు దినం కింద 4వ తారీఖున అంటున్నారు. అది ఖచ్చితంగా అది చెయ్యాలి. అంటే జనాలందరూ కూడా దాన్ని చాలా బాగా హైప్ చేస్తారు దానికి డెఫినెట్ గా.